Hi hello friends, today's collection వచ్చేసి super dola six with super monopoly acid print saris అండి. With jacquard border, running blouse, total eight colours ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి కలర్స్ ఉన్నవి. ఇది ఒక రామా గ్రీన్, నెక్స్ట్ ఇది పెసర కలర్, ఇది వచ్చేసి మనకు మస్టర్డ్ ఎల్లో, మంచి టర్మరిక్ ఎల్లో, మస్టర్డ్ కాదండి టర్మరిక్ ఎల్లో. దీనికి మంచిగా మనకు పటోలా పోచంపల్లి ప్రింట్స్ వచ్చినాయండి. చూడ్డానికి చాలా క్లాసీ లుక్ ఉంటుంది. సేమ్ మనకు ప్యూర్ పోచంపల్లి పట్టు శారీస్ ఉంటాయి కదా, ఆ లుక్ వస్తుందండి. జస్ట్ ఎయిట్ హండ్రెడ్లో ఇంత మంచి శారీస్, ఇంత మంచి కలెక్షన్. ఇట్లా షైనింగ్ సిల్క్ అండి ఇది. దూరం నుంచి మనకు సేమ్ సిల్క్, మన ప్యూర్ సిల్క్ శారీస్ లాగానే కనిపిస్తాయి. లాస్ట్లో ఇక్కడ బుకింగ్ నెంబర్ ఇచ్చాను, బుక్ చేసుకోండి. ఇది ఒక కలరు మెరూన్ లాగా, ఇది ఒక పెసర్ కలరు, నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్. బ్లౌజ్ ఇక్కడ చూసారు కదా, అలా ఉంటుందండి బ్లౌజు. మంచి జాక్వార్డ్ బార్డర్ వచ్చింది. Royal blue, it is a very amazing colour. ఇది pink, pink also very good colour. Red, last and final green. Thank you for watching. Like, share, subscribe my channel.